అభిషేకించి ప్రతిష్ఠిస్తాడు. మరణం కొరకు స్వయంగా ఏకైక బలి చేసినది శ్రీ సభ. తాను రూపొందించిన దైవ క్రీస్తు నియమించిన క్రీస్తు సువార్త గ్రంథము ఈ అభ్యర్థి సెలవు నిగూఢమైన
దీని ఫలితముగా ఈ అభ్యర్థి క్రీస్తు నివస
వారి సుఖ దుఃఖాలను పంచుకుంటాడు. సినడల్ వే అక్కడ మనం చదివినట్లు, ఈ రోజు ఈ ఈ రోజుల్లో మనం ధ్యానిస్తున్నట్లు అందరితో కలిసి పయనిస్తాడు. వారి సుఖ దుఃఖాలను పంచుకుంటాడు. న్యాయం, ప్రేమ పదంలో పయనించాలని బోధిస్తాడు. అందరూ సోదరి సోదరుడుగా అన్యోన్యంగా బ్రతకాలని నేర్పిస్తాడు. ఈరోజు క్రీస్తు ప్రభు నిన్ను ఉద్దేశించి నీవు వీటన్నిటిని పాటించి తీరతావు. ఈ కాపరి ధర్మ నిర్వహణలో నీకు నీ తోడి పీఠాధిపతుల ప్రార్థనలు, ఈ పీఠమందరి గురువులు విశ్వాసుల విన్నప విన్నప ప్రార్థనలు నీకు నిరంతరం తోడే నిలుస్తాయి, నిన్ను బలపరుస్తాయి. ఈ పీఠం సహాయ సహాయకురాలైన ఆరోగ్య మేరీ మాత నీకు సంరక్షణలుగా నిలుస్తుంది. నీ తరపున నీవు ప్రభుని ఆత్మ నీపై ఉన్నది అని విశ్వసింపుము. క్రీస్తు దివ్యమోముపై ప్రకాశించిన దేవుని మహిమ తేజస్సు నీ ముఖాన్ని నింపునుగాక. ఆయన వెలుగులో ఆయన దివ్య జ్ఞానం నీ పాదాలు ముందుకు సాగునుగాక. యేసుక్రీస్తు ప్రజల మధ్య వేదబోధకు ఉపక్రమించినప్పుడు ఆయన యెషయా ప్రవక్త ప్రవచనాన్ని మనసులో నిలుపుకొని తన సేవను ప్రా తండ్రి అతనిని ఈ లోకానికి పంపించాడు. కృంగిపోయిన వారికి ఉత్సాహం పుట్టించుటకును సాధించాడో మనకు వెంటనే అర్థమవుతుంది. యేసుక్రీస్తు ప్రజలకు దేవుని ప్రేమను గురించి బోధించాడు. రోగ పీడితులకు స్వస్థత నొసగాడు. పాపాలను క్షమించాడు. కొందరినైతే తమ యావత్ జీవితాన్ని బంధించి ఉంచిన సంకెళ్ల నుంచి విడిపించాడు. చిట్ట చివరిగా ప్రజల కోసం శిలువ మీద తన రక్తాన్ని ధారపోశాడు. ప్రేమతో మానవుల విముక్తి కొరకు ప్రాణత్యాగం చేశాడు. క్రీస్తు మరణించి తన మర మన మరణాన్ని నాశనం చేశాడు. ఉత్థానమై మన జీవితాలను పునరుద్ధరించాడు. దానిని చదివి ప్రజలకు వినిపించాడు. పునీత పౌలు లక్ష్యం చేయుకుము అన్నాడు. ఈ రోజు అవే మాటలను తల్లి శ్రీ సభ నీకు అన్వయించి చెబుతుంది. క్రీస్తు సువార్త బోధనను అశ్రద్ధ చేయరాదు అని హెచ్చరిస్తుంది. దైవవాక్కు జీవనాడిగా పీఠాధిపతి అయిన నీ యందు పనిచేస్తూ ఉండాలి. నీకు తెలిసినట్లుగానే సువార్తీకరణం అనే గురుతర బాధ్యతను పీఠాధిపతి ఒంటరిగా నెరవేర్చలేడు. ఆయనకు తగినంత మంది సహాయకులను దేవుడు అనుగ్రహిస్తూ ఉంటాడు. దైవజనులలో అభిషిక్తులైన గురువులు, దైవార్పితులైన మఠకన్యలు, విజ్ఞత గల అనుభవజ్ఞులు పీఠాధిపతికి చేయూతను అందిస్తూ ఉంటారు. వారి సేవలను సద్వినియోగం చేసుకోగలిగితే దేవుని ప్రణాళికలను సులభముగా అమలు జరపవచ్చు. వీరంతా సత్యాన్వేషణ కలవారైనచో మార్గము, సత్యము, జీవము అయిన క్రీస్తును గూర్చి బోధించుట సులభతరమగును. ఉన్నాయి. నీ జీవితం కూడా అంతే. నీ ప్రవర్తనను బట్టి నీ వ్యక్తిత్వాన్ని కొలుస్తుంది ఈ ప్రపంచం. అనుసరించండి, ఎందుకంటే నేను క్రీస్తును అనుసరిస్తున్నాను, మీరు నన్ను అనుసరింపు అని అధికారపూర్వకంగా సాహసంగా చెప్పాడు ఆయన. యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయం పదిహేను పదిహేడు వచనాలు చదివినట్లయితే మనకి కొన్ని పాఠాలు ఉన్నాయి ఇక్కడ. రోజంతా శ్రమించి, ప్రియమైన పాల్ ప్రకాష్ బిషప్ గారు, రోజంతా శ్రమించి అలసిపోయి రాత్రి సమయాన రాత్రికాల ప్రార్థన చేసుకున్నప్పుడు మనందరం మన మనస్సాక్షిని పరీక్ష పరీక్షించుకుంటూ ఉంటాం కదా. ఆ సమయంలో మంచి కాపరియగు యేసు యేసు ప్రభు కంఠస్వరం నీ ఆత్మలో ప్రతిధ్వనించడం గమనార్హం. స్త్రీ సభ ప్రధాన కాపరి అయిన పేతురును ఒకటి రెండు పర్యాయాలు గాక ఏకంగా మూడు పర్యాయాలు అడిగినట్లు ప్రభు నిన్ను కూడా నీవు నన్ను ప్రేమిస్తున్నావా అని అనుదినం ప్రశ్నిస్తూ ఉంటాడు. పేదల యందును, బలహీన పీడిత వర్గానికి చెందిన వారి యందును, నిస్సహాయులందును నా స్వరూపమును గుర్తించగలిగినంతగా నీవు నన్ను ప్రేమిస్తున్నావా లేదా ప్రకాష్ అని అడుగుతాడు. ఆ ప్రతిదినం ఈ ప్రశ్న వేస్తూనే ఉంటాడు. ఆ స్వరాన్ని నీవు అలక్ష్యం చేయటం తగదు. ఇట్టి ప్రేమ వలన నీవు స్థానిక స్త్రీ సభ అవసరాల కొరకు మాత్రమే కాక విశ్వ స్త్రీ సభ సమైక్యం కొరకు కంకణం కట్టుకుని శ్రమించగలవు. నీ పునీత పేతురు గారి వారసును, ప్రధాన కాపరియును, జగద్గురువునైన పోపు గారితోనూ ఏకమనస్కుడై జీవించగలవు. మీ ఆశీర్వాదాల కోసం అడుగుతూ ఉంటారు. దేవుని ప్రసాదం నీకు విస్తారంగా లభిస్తుంది. నీ స్నేహితులు, క్రీస్తు విశ్వాసులు నీ కొరకు హృదయమారా ప్రార్థిస్తుంటారు. నీకు చేదోడు వాదోడు వాదోడుగా ఉంటారు. నీకు అండదండగా వారు నిలుస్తారు. వారందరికీ నీవు మృదువైన కాపరిగా ఉంటావు. సంవత్సరాల తరబడి నీవు మొక్కవోని సపర్యను వారికి అందిస్తావు. ప్రభు అయిన దేవుని పవిత్రాత్మ నీపై ఉండునుగాక. ఆ ఆత్మ సహాయంతో నీవు దైవజనులకు పరిచర్య చేయుచు వారిని చెల్లా చెదరైపోకుండా శ్రద్ధ వహింతువుగాక. తల్లి శ్రీసభ నీ కొరకు అత్యంత ఆశతో వేయి కన్నులతో ఎదురు చూస్తుంది. అందువలన నీవు క్రీస్తు సువార్తకు వార్తావహుడవై ఉందువు. సర్వశక్తిమంతుడును కరుణాళువునైన దేవుని నిన్ను తన ప్రేమలో సుస్థిరపరచునుగాక. ప్రతి ఈనాటి భక్తి కీర్తన.
ఆకాశుడతడు కడప పీఠాధిపత్య వికాసుడతడు సత్యదేవుని దివ్య ప్రసాదుడతడు ప్రజలాభినందన గీత భాగ్యుడతడు.
ఆమేన్.